ముప్కాల్ మండల కేంద్రంలో గౌడ కులస్తులు కల్లు రేటు పెంచడంతో ఎక్సైజ్ సీఐ గౌడ కులస్తులకు మద్దతు తెలుపుతున్నారని నిరసనతో మండల కేంద్రంలో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ముప్కాల్ మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై రాస్తారోకో చేసి నిరసన తెలిపారు. ఎక్సైజ్ సీఐ కల్లు వ్యాపారంపై వ్యవహరిస్తున్న తీరుపై గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. గతంలో కల్లు సీసా పది రూపాయలు ఉంటే ప్రస్తుతం పదిహేనుకు పెంచి విక్రయిస్తుండటంతో గ్రామస్తులు కల్లు బట్టీని మూసివేయించారు. ఎక్సైజ్ సీఐ చొరవ తీసుకుని కల్లు బట్టి తిరిగి తెరిపించడంతో ఎక్సైజ్ సీఐ తీరుకు నిరసనగా ఆందోళన చేపట్టి కల్లు బట్టి తిరిగి మూసివేయాలని, గతంలో ఉన్న ధరకే విక్రయించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
మాకు ఒక నెల రోజులాయే జలాలు బంద్ చేసి బంద్ చేసుట్ల మాకు ఇంతకుముందు చెట్ల కళ్ళు తీసుకొచ్చి పోతుర్రి. పోసినప్పుడు ఏం ఎఫెక్ట్ వల్లేదు కళ్ళు గురించి. ఇప్పుడు మొత్తం గుల్పారం చేసి డయోఫాము, సిహెచ్ఐ అవి కలుపుకుంటా పబ్లిక్ని అంతా మత్తు అలవాటు చేసి ఈరోజు పది రూపాయలకు నడిచే కళ్ళు సీసాకు ఒక సీసా ధర వచ్చేసి పది రూపాయలకు నడిచే ధరని పదిహేను రూపాయలు చేస్తామని చెప్పి అది చేయడం జరిగింది. వాళ్ళు గౌన్లు మేము గౌన్లతో కూర్చుండి చర్చించినప్పుడు రెండు బయటకులు ఉండే, ఒక బయటకు వాళ్ళు మాల గౌన్లు బయటకు వాళ్ళు ఒప్పుకున్నారు పది రూపాయలకు అమ్మడానికి. వాళ్ళని ఎట్లా అమ్ముతామని చెప్పేసి ఆబ్కారీ సిఐ గారు వాళ్ళకు ఫోన్ చేసి బెదిరించి గౌన్లతో కుమ్మక్కై వాళ్ళ తరపున మాట్లాడి నడిచే బయట కొంచెం బంద్ చేయడం జరిగింది. సిఐ ఆబ్కారీ సిఐ గారు జ- జరిపించిండ్రు.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వేరే ఊర్లకు యాక్సిడెంట్ అవుతున్నాయి. యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు ముగ్గురు ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయారు కూడా. మాకు ఇబ్బంది అవుతున్నారు. నెలసంది కళ్ళు మాలతో చర్చ పెట్టి మాట్లాడినా కానీ ఒక వర్గము పది రూపాయలు కట్ చేస్తే ఊరు కట్టుబడి మాట్లాడినాం. మళ్ళీ సిఐ గారు వాళ్ళు ఎట్లా అమ్ముతారు, మీరు కంపల్సరీ వాళ్ళు మీరు ఒకటే ధర పదిహేను రూపాయలు అమ్మాలని డిమాండ్ సిఐ గారు చెప్తున్నారు. దానికి విరుద్ధంగా మేము తిరిగి ఆఫీసర్ సిఐ మీద ధర్నా చేయడం జరిగింది.